కాకినాడ జిల్లా పిఠాపురంలో జనసేన పార్టీ మహిళా నాయకులు వినుకొండ శిరీష ఆధ్వర్యంలో మినీ జాబ్ మేళా నిర్వహించారు. సుమారు రెండు వందల మంది నిరుద్యోగులు జాబ్ మేళకు హాజరయ్యారు. ఈ సందర్భంగా శిరీష మాట్లాడుతూ హైదరాబాద్ నుంచి వచ్చిన మూడు కంపెనీల ప్రతినిధులతో జాబ్ మేళా నిర్వహించామని, డిగ్రీలో ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులకు టెక్నికల్, నాన్ టెక్నికల్ లెవెల్లో ఉద్యోగాలకు ఇంటర్వ్యూలు జరిగాయన్నారు. పవన్ కళ్యాణ్ ఆశీస్సులతో నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడమే తమ లక్ష్యమని, ఇలాంటి జాబ్ మేళలు మరెన్నో నిర్వహిస్తామని శిరీష తెలిపారు. కార్యక్రమంలో జనసేన నాయకులు వినుకొండ అమ్మాజీ, పట్టాభి, మరి దొరబాబు, పర్ల రాజా, G Srinu, P Prasad, ఎం రాజానాయుడు, సుబ్బు, రఘు, నిరుద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు వినుకొండ శిరీష, గొల్లప్రోలు టౌన్. ఈరోజు శ్రీరామ్ స్కూల్లో జాబ్ మేళా అనేది కండక్ట్ చేయడం జరిగింది. దీనికి టూ హండ్రెడ్ ప్లస్ మెంబర్స్ అయితే వచ్చారు. దీంట్లో కొంచెం మందికి మార్నింగ్ ఆల్రెడీ ఇంటర్వ్యూస్ జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఈవినింగ్ ఫోర్ వరకు అయితే జరుగుతుంటుంది. అండ్ నెక్స్ట్ మనకి హైదరాబాద్ నుంచి త్రీ కంపెనీస్ వచ్చాయి, I T companies and non I T company. నాయకులందరూ సపోర్ట్ చేశారు. మర్రి దొరబాబు గారు, వినుకొండ అమ్మాజీ గారు, నెక్స్ట్ మొగిల్ రాజా గారు, మ- పర్ల రాజా గారు, ఇట్లా గొల్లప్రోలులో ఉన్న నాయకులందరూ దీనికి మనకి సపోర్ట్ చేశారు. దీంట్లో అయితే ఒక హండ్రెడ్ మెంబర్స్కి పైగానే ఆఫర్ లెటర్స్ అనేవి రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈవినింగ్ కల్లా ఇది కంప్లీట్ అవుతుంది.